నమస్తే, నేను మీ జాహ్నవి.
ఇద్దరు వస్తుందా ఫ్రేము?
నమస్తే, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు సనాతన ధర్మ పరిరక్షణ కోసం హిందూ ధర్మాన్ని కాపాడుతున్న మహోన్నత వ్యక్తి radha manohar das గురుగారు. నమస్కారం
తల్లి హరే కృష్ణ.
గురుగారు. మన ప్రేక్షకులందరికీ ముందుగా ఒక చక్కటి శ్లోకంతో మన కార్యక్రమాన్ని మొదలు పెడదాం.
కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః.
చాలా సంతోషం గురుగారు. అయితే ముందుగా చెప్పండి.
దీని అర్థం కూడా చెప్తాను. కృష్ణాయ వాసుదేవాయ, కృష్ణ నువ్వు వాసుదేవుడివి. వాసుదేవుడు అంటే వాసనాద్ వాసుదేవస్య, అంతటా వ్యాపించినవాడు. అటువంటి ఓ కృష్ణ, కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ, వసుదేవుని కుమారుడు అని ఒక అర్థం, అంతటా వ్యాపించినవాడు. అలాగే నువ్వు దేవకీ నందనుడివి, సన్ ఆఫ్ దేవకి. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ. నువ్వు మళ్ళీ ఎక్కడ పెరిగావు? పుట్టిందేం మధుర, పెరిగిందేం బృందావనం, నందుడి యొక్క కుమారుడిగా పెరిగావు. గోవిందాయ నమో నమః. నువ్వు అలా బృందావనం వెళ్ళిన తర్వాత అక్కడ గోవింద అనేటువంటి బిరుదుని సంపాదించుకున్నావు. 7 రోజుల పాటు గోవర్ధనగిరిని ఎత్తి, అటువంటి ఓ గోవింద నీకు నా యొక్క ప్రణామములు. అమ్మ
చాలా సంతోషం గురుగారు. అయితే ముందుగా ట్రెండింగ్ టాపిక్, వైరల్ అవుతున్న టాపిక్, కుంభమేళాలో పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం, Andhra Pradesh deputy CM Pawan Kalyan గారు జంజనం వేసుకుని కుంభమేళాలో స్నానం ఆచరించారు అని వైరల్ అవుతూ పాటు ట్రోల్ అవుతుంది.
నిన్న మొన్న మొన్న
ఇది కాంట్రవర్సీ అయ్యేంత విషయం. అంటే జంజనం అనేది కేవలం అగ్రవర్ణాల వారికి మాత్రమేనంటారు?
<laughs> అలా లేదు తల్లి. అమ్మ ఇదంటే యాక్చువల్గా మనం కొన్ని వాడకూడదు, కానీ కొన్ని సామెతలు ఉంటాయి, ఏదో పిలిచి తల గొరిగాడు అట్లా ఏముంటాయి కదా, అలాగా ఆ మాదిరిగా కార్యక్రమాలకి తాత్కాలికంగా బ్రహ్మగాయత్రిని ఇస్తూ ఉంటారు ఆ క్రతు అయ్యే వరకుగా. అర్థమైందా? ఇంకొకటి పద్మశాలి అంటారు, మీరు విని ఉంటారు. అంటే మీకు ఉదాహరణ చెప్తున్నా.
ఎలాంటి కులాలు?
కేవలము ఒక వర్ణం వాళ్ళే యజ్ఞోపవేతం ధరిస్తారు అనేది భ్రమ, అపోహ. అలా కాదు, చాలామందికి చాలా వర్ణాల వారికి యజ్ఞోపవేత ధారణ ఉంది. మీరు వెళ్ళండి యూపీ, ఎంపీ, అక్కడ పల్లీలు అమ్ముకునే వాడికి కూడా శిఖ ఉంటుంది. మీరు ఒక్కసారి కరీంనగరు, ఆదిలాబాదు అలా మహారాష్ట్ర బార్డర్స్కి వెళ్ళండి, మహారాష్ట్రలోకే వెళ్ళండి, కాసిపోగంటారు, కచ్చ. స్త్రీలు కూడా వెనక వైపు ఇలా గోసిపోసి కడతారు. మీరు తెలంగాణలో ఇంకా పెద్దవాళ్ళు వృద్ధులైనప్పటికీ కూడా అలా ధోవతి కట్టి సైకిల్ తొక్కుతారు. వాళ్ళు సైకిల్ తొక్కినా కూడా అలా. ఇవన్నీ పూర్వం నుంచి ఉన్నవి. శిఖా పలానా వాళ్ళది, లేకపోతేనేమో యజ్ఞోపేతం జంధ్యం పలానా వాళ్ళది, అది లేదు. ఇది ఎవరెవరైతే ఈ యొక్క నియమాలు పాటిస్తారో వాళ్ళకి ఇచ్చారు అంతే.
అయితే మన భారత హిందూ సనాతన ధర్మం ప్రకారము మనం పుట్టగానే జాతకం ఖచ్చితంగా చూడాలి, గ్రహ దోషాలు ఉన్నాయి, ఇవేమన్నా ఉంటే సెట్ చేసుకోవాలని చెప్తూ ఉంటాం కదా గురుగారు.
అన్న నా ఫ్యాన్ కట్టే గోల.
అయితే గురుగారు, మన హిందూ సనాతన ధర్మంలో జాతకం అనేది ఖచ్చితంగా చూడాలి, ఏమైనా గ్రహ దోషాలు ఉంటే సెట్ చేసుకోవాలని చెప్తూ ఉంటాం. కానీ కొన్ని మతాల వారికి అసలు ఎలాంటి జాతకం ఏమీ చూడరు, కానీ వాళ్ళు మంచి పొజిషన్లో ఉంటారు. మరి దానికి గల కారణం ఏంటంటారు?
నువ్వు జాతకం చూసినా చూడకపోయినా పూర్వపుణ్యం అనేది ఒకటి ఉంటుంది, పూర్వకర్మ అనేది ఒకటి ఉంటుంది. ఆ పూర్వకర్మ పూర్వపుణ్యం లేకపోతే ఒక్కళ్ళు పొడుగ్గా, ఒకళ్ళు పొట్టిగా, ఒకళ్ళు తెల్లగా, ఒకళ్ళు నల్లగా, ఒకళ్ళు రిచ్గా, ఒకళ్ళు పూర్గా, ఇవన్నీ ఏమిటివి? కాబట్టి మనం వద్దన్నా రాత్రిపూట దోమలు పోవడానికి ఒక పొగ వేస్తారా? నువ్వు వద్దన్నా పొగ పీల్చాల్సిందే, అది చెడు కర్మ.
అంతే.
గుళ్ళో అగరబత్తులు వెలిగించారు, నువ్వు కావాలని అనుకోపోయినా ఆ మంచి సువాసన వస్తుంది, అది మంచి కర్మ. కాబట్టి జాతకం చూపించినా చూపించకపోయినా, దాన్ని నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఆ పూర్వకర్మ ప్రకారం నడుస్తాయి.
అయితే మన హిందూ ధర్మం చాలా గొప్పది, తరతరాల నుంచి ఎప్పటి నుంచో ఉన్నది. కానీ ఈ క్రిస్టియానిటీ దేశ విదేశాలలో పెరిగిపోవడానికి గల కారణం ఏంటంటారు?
అంటే వాళ్ళకు ఒక లక్ష్యం ఉంది. ఏమిటి ఆ లక్ష్యం అంటే ప్రపంచం అంతా మేము ఏలాలి, అది వాళ్ళ కోరిక. వాళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే రూల్. ఆ రూల్ కోసం రూయిన్ చేస్తూ ఉంటారు. అందుకని ఇళ్ళ దగ్గరికి వచ్చి ఓ వాయించేస్తుంటారు. రూల్ కోసం ruin, you got English word RUIE, ruin అంటే నాశనం. రూల్ కోసం రూయిన్ చేస్తారు, దానికోసం ఇళ్ళ దగ్గరికి వచ్చి వాయించేస్తారు. మా వాడిని నమ్ముకో, ఉన్నది అమ్ముకో అని చెప్పేసేసి. వాళ్ళకి అదొక మాఫియా. అది మేము నమ్మిందే అందరూ నమ్మాలి.
మేము మొక్కినట్టే అందరూ మొక్కాలి, మేం చెప్పిన పేరుతోనే దేవుణ్ణి పిలవాలి. అది మూఢమతం, మూర్ఖ మతం. మరొకటి స్వేచ్ఛని హరించే మతం, ఇల్లాజికల్, ఇల్లీగల్.
మరి అలాంటప్పుడు ఒకానొక సమయంలో ధర్మం, మన సనాతన ధర్మం ఎటుపోతోందన్న పరిస్థితిలో ఆదిశంకరాచార్యులు మన ప్రపంచంలోకి వచ్చి చక్కగా మన హిందూ ధర్మాన్ని ఒక తాటి మీద నడిపించారు. మరి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కాలంలో ఎవరు, ఏ ప్రచారకర్తలు మన హిందూ ధర్మాన్ని నడిపించడానికి సిద్ధంగా ఉన్నారు?
అమ్మ అలా ఒక్కరు కాదు, ఇప్పుడు చాలామంది పనిచేస్తున్నారు. చాలా ప్రాంతాల్లో వారి వారి మఠ ఆశ్రమాలు కావచ్చు, లేదు సన్యాసాశ్రమం తీసుకున్న వాళ్ళే కాక గృహస్థులుగా ఉండి కూడా ధర్మం కోసం ఆవేదనతో, అందులో తల్లులు కూడా ఉన్నారు. అలా ఎందరో వారి వారి ప్రయత్నం చేస్తున్నారు. ప్రవచనాల ద్వారా, ఆశ్రమాల ద్వారా, మఠాల ద్వారా, పర్యటన ద్వారా ఒక్కొక్కరు ఒక్కో రీతిగా ధర్మరక్షణ కోసం పనిచేస్తున్నారు. అయితే సామాన్యుడికి అది చేరాలి. ఈ దేశం ఒక్కటే ప్రపంచం యొక్క మేలు కోరుతుంది, సర్వే జన
సుఖినో భవంతు
అని చెప్పేది మనం ఒక్కలమే. కాబట్టి దీన్ని కాపాడుకోవడం మన బాధ్యత అనేది సామాన్య హిందువు ఫీల్ అయితే ఆటోమేటిక్గా అంతా బాగుంటుంది.
అయితే కొన్ని మతాల వారిని మీరు పబ్లిక్గానే గొర్రెలు అని అంటూ ఉంటారు కదా గురువు గారు, మీకు ఎప్పుడు వాళ్ళ నుంచి ఇబ్బంది కలగలేదంటారా?
మీకు ఏదైనా మెసేజ్ చూపిస్తా, అందులో ఉంటుంది, ఇందులో ఉందా చూద్దాం. మామూలుగా అంటే మీరు పోనీ ఓ పని చేద్దాం, వాళ్ళు నన్ను అంటుంటారు కదా, వాళ్ళ ఛానల్స్లోకి వెళ్ళి, లేదు మన ఛానల్ కిందకి వాళ్ళు వచ్చినప్పుడు కామెంట్లు చూస్తే మీకు అర్థమైపోతుంది, నన్ను తిడుతూ ఉంటారు కదా. వాళ్ళందరికీ ఏంటంటే ఆక్రోశం. ఏమిటి వాళ్ళ ఆక్రోశం? ఈ దేశం గొప్పదని నేను, ఈ ధర్మం గొప్పదని నేను కాదు, మా ఎండిపోయిన శవమే గొప్పదని వాళ్ళు. అప్పుడు వాళ్ళు ఉక్రోషంతో ఏం చేస్తుంటారు? నన్ను తిడుతుంటారు. వాళ్ళది ప్రేమమతం కదా, అందుకు తిడుతుంటారు. రే రాధా మనోహర్, నువ్వు ఖచ్చితంగా నరకానికి వెళ్ళిపోతావురా అంటారు. నేను వెంటనే నెంబర్ పెట్టేస్తాను అక్కడ, నా ఫోన్ నెంబర్ పెట్టి ఇచ్చేసి, మీరు ఆల్రెడీ అక్కడే ఉన్నారు కదా, లొకేషన్ పంపండి వచ్చేస్తానని చెప్తాను.
ఫోన్ నెంబర్ ఇచ్చేస్తారు.
సో మూఢత్వం అంటే వీడు నమ్మిందే అందరూ నమ్మాలని. సో అందువల్ల ఈ మూర్ఖ మతం, ఈ క్రైస్తవ మతం మూఢత్వాన్ని పెంచే మతం. లేకపోతే ఎంత జోకమ్మ. ఇక్కడ సతీష్ అని ఉంటాడు తెలుసుగా, ఆయిల్ డబ్బాలు అమ్ముతాడు, ఆయిల్ డబ్బాలు కర్చీఫ్లు అవి తెలియదు అనుకుంటా, కల్వరి ఆయిల్ అంటారు.
ఓకే.
అతను పబ్లిక్గా మైకులో అడుక్కుంటున్నాడు, మీకు కవర్లు ఇస్తారు, ఆ కవర్లో డబ్బులు పెట్టింది.
అతను వేసుకునే కోటు, సూటు, బూటు, చేసేది ఓన్లీ లూటు, జనాలకి ఫ్రూట్. సో ఇది క్రైస్తవం వలన దేశానికి వ్యతిరేకంగా, ధర్మానికి వ్యతిరేకంగా తయారవుతాడు వాడు. ఇప్పుడు మనం ఇక్కడ హనుమంతుడు ఉన్నాడు, అక్కడ సుబ్రహ్మణ్య స్వామి, ఇక్కడ కాలభైరవుడు. మీరు హిందూ కాబట్టి ఇక్కడ వచ్చి కూర్చుని ఇంటర్వ్యూ చేస్తున్నారు. అదే గొర్రె అయితే రాదు. పేరేమనుకుంటున్నా? గొర్రె పేరు వరలక్ష్మి. రాదు, బొట్టెట్టుకోదు. ఒక గొర్రె నా దగ్గర ఇంటర్వ్యూకి వచ్చాడు. వాడు జర్నలిస్ట్ అని చెప్పాడు, మనకేం తెలుసు ఇంటర్వ్యూ ఇప్పుడు పరిచయంతో సంబంధం లేదు. సరే రండి అన్నాను. వచ్చాక ఇంకా చాలామంది ఉన్నారు, బొట్టు పెట్టుకోమన్నా. నేను పెట్టుకోను అన్నాడు. బొట్టు పెట్టుకోకపోతే ఇంటర్వ్యూ ఇవ్వను అన్నా. వాడు ఏం చేయాలి? వాడి కాదు, వాడికి మతనిష్ట ఉంటే ఏం చేయాలి? నాకు ఇంటర్వ్యూ అక్కర్లేదు రాధా మనోహర్ గారు అని వెళ్ళిపోవాలి. కానీ వాడేమో మరి గొర్రె కదా, సన్నా వెంకటేశ్వరరావు. వాడేవాడు? సన్నా వెంకటేశ్వరరావు. వాడేదో బ్రిటిష్ వాడు వాళ్ళ ఇంటికి వస్తే వాడు జన్మించాడు ఫీల్ అవుతున్నాడు వాడు. సో బొట్టు మీరే పెట్టండి అన్నాడు. సో మన వాళ్ళు పెట్టారు. అదంతా వీడియోలు ఉంటాయి, మీరు ఎంజాయ్ చేయండి. అతన్ని మా అసిస్టెంట్ ఉండుకుని గొర్రె బొమ్మ వేసి వీడియో తయారు చేశారు. అదే తప్పు నాన్న, జర్నలిస్టు అలా అనకూడదు, ఏదో ఫ్రస్ట్రేషన్ అలా మాట్లాడచ్చులే అనుకున్నా. అతను ఇలా మాట్లాడుతూ అది ఇలా చెరిపేశాడు. ఇప్పుడు మీరున్నారమ్మా, మా ఆదిత్య ఉన్నాడు, భారత్ మాతాకి అన్నారుగా అన్నారుగా అన్నారుగా.
జై. అందరం అంటాం, కామన్గా అంటాం, అది
మీరు ఆ వీడియో చూడండి, వాడు అనడు, వాడు అనలేదు. ఎందుకని? వాడు గొర్రె. నేనేమంటా అంటే మీరు స్పష్టంగా నేను హిందువుని చెప్తున్నారు, నేను చెప్తున్నా, అది చెప్తున్నా. వాడు చెప్పొచ్చు కదా, సార్ మా నాన్న వెంకటేశ్వరరావే, మా బుర్ర దొబ్బింది, మేము గొర్రెయ్యాం అని చెప్పాలి కదా వాడు. అది చెప్పడం మానేసి ఒక అరగ్రామ్ కూడా ఉండదు ఆ కుంకుమ పెట్టినందుకు అని ఊగిపోయి ఇంటికి వెళ్ళిపోయి నన్ను బోల్డని తిట్లు తిట్టేశాడు. నేను అతన్ని ఏమనలే, కొంచెం చిన్నోడు కాబట్టి నువ్వు అన్నాను, అంతకుమించి నేను నన్ను చాలా తిట్లు తిట్టేశాడు వాట్సాప్ నిండా. ప్రసాదం ఇస్తే దాన్ని మెట్ల మీద పడేశాడు. గొర్రె కదా మరి, అలా అన్నం తినరు, గడ్డి ఒకటే కదా మరి. సరే మొత్తానికి నేను ఏమయ్యా నేను నిన్నేం అనలే కదా అంటే, నా కోసం ఎవరో వస్తే వాళ్ళ నెంబర్ తీసుకుని వాళ్ళకి నా గురించి నోటికొచ్చినట్టు వాగేసి వాడికి పంపండి వాడికి పంపండి అన్నాడు. నేను అతని వాట్సాప్లోకి వెళ్ళి, నాన్న 2024తో నువ్వు మరణించినట్టు, సో కాబట్టి ఇంకా నువ్వు ఎక్కడైనా తిట్టుకో, నువ్వైతే నా దృష్టిలో లేవు, లేని వాళ్ళని ఇంకా నేను తిట్టను.
సో నువ్వేదో నోరు జారావు, నువ్వు మరణించావు, నేను నువ్వు లేవు కానీ నీళ్ళు వదిలేస్తున్నా అని చెప్పా. అయినా వాడు చాలా ట్రై చేసి ఫేస్బుక్ ద్వారా ఇంకో ద్వారా నన్ను తిడుతూ ప్రయత్నం చేశాడు. ఇప్పుడు ఇంకో రకంగా ప్రయత్నం చేస్తూ ఇతరుల చేత తిట్టిస్తూ వాడిలో ఉండే ప్రేమను వ్యక్తం చేస్తున్నాడు. మరి పెంట మతం కదా.
సో ఇలాంటివన్నీ జరుగుతున్నప్పుడు మీకు ఎందుకు ఇంతమంది నన్ను తిడుతున్నారని ఏమైనా బాధ అనిపిస్తుంటుంది?
నాకు బాధ ఎందుకు అనిపిస్తుందంటే వాడు మోసం చేస్తున్నాడు, అది బాధ. వెంకటేశ్వరరావు కొడుకు కదా వాడు, వాడు చీటర్ కదా, వాడేమో గొర్రె అనుకుంటాడు వాడు. వాడి పేరు అజయ్ కదా, వాడు బ్రిటిష్ వాళ్ళు ఏదో వాళ్ళ ఇంటికి వస్తే పుట్టినట్టు ఫీల్ అవుతాడు. అది బాధ నాకు, వాడు నన్ను తిట్టినందుకు కాదు. ఇప్పుడు అమ్మ ఎత్తుకుందమ్మా, వాడు చిచ్చిపోసాడు, ద్వేషిస్తుందా? అర్థమైందా?
అది.
అది నా భావన.
అయితే గురువుగారు, నార్మల్గా ఒక హిందువుగానే నేను అడుగుతున్నాను ఏంటంటే, మామూలుగా క్రిస్టియన్ మతంలో పిల్లలు పుట్టగానే వాళ్ళు పెరుగుతున్న క్రమంలో ప్రైజ్ the lord అని చెప్పేసి వాళ్ళు నేర్పిస్తూ పెంచుతూ ఉంటారు చిన్నప్పటి నుంచే. కానీ నిజంగా మన హిందువుల్లో ఇది లేదు. మరి ఎందుకు అది లోపించడానికి కారణం ఏంటంటారు?
మనకి స్వేచ్ఛ ఎక్కువ కదమ్మా. అసలు అమ్మ అమ్మ అంటే షేమ్ అనుకునేటువంటి తల్లులు తయారయ్యారు. ఇప్పుడు కాదు, కొంచెం మారారు. కానీ నేను ఒక తల్లి అయితే నాతో ఫోన్లో మాట్లాడుతుండగా వాళ్ళ పాప స్కూల్ నుంచి వచ్చింది. ఆవిడ అరుస్తుంది, నీకు ఎన్నిసార్లు చెప్పాలి ఇంగ్లీష్లో మాట్లాడమన్నా అని అరిచేస్తుంది. ఇది నేను లైన్లో ఉంటే అదంతా విన్నాక ఆ పిల్ల వెళ్ళిపోయినట్టుంది ఏడుస్తూ. నేను ఈవిడ అరిచా, ఏ అమ్మా నువ్వు తెలుగు తల్లివేగా, ఆ తెలుగు బిడ్డేగా, ఇంగ్లీష్ నేర్పు లేకపోతే ఫ్రెంచ్ నేర్పు, డచ్ నేర్పు, కానీ పిల్లల్ని తెలుగుకు దూరం చేయకూడదుగా. సో కాబట్టి
కానీ ఇక్కడ లోపం మన హిందువుల్లోనే ఉంది కదా, అంటే ఐక్యత లేకపోవడంలోనే ఉంది కదా.
ఐక్యత సెకండ్, ముందు నాలెడ్జ్ ఉండాలి కదమ్మా, జ్ఞానం ఉండాలి కదా. నీ పూర్వీకులు ఎవరు, నీ కోసం ఎందుకు సంభాజీ చనిపోయాడు, నీ కోసం అల్లూరి ఎందుకు చంపబడ్డాడు, నీ కోసం శివాజీ, నీ కోసం ఒక రాణా ప్రతాప్, వీళ్ళంతా ఎందుకు యుద్ధాలు చేశారు, అది నీకు తెలియాలి కదా.
అయితే గురుగారు, ఇక్కడ మరి మన హిందూ మతం అంతా ఒకటే అయినప్పుడు అడ్డబొట్టు నిలువుబొట్టు ఎందుకున్నాయి?
అది సాంప్రదాయం. ఒక్కొక్కరికి మనకి స్వేచ్ఛ ఉంది, మీకు ముందే చెప్పా, మనకి స్వేచ్ఛ ఉంది. అదేమిటంటే ఒక్కొక్కరు దైవాన్ని చేరుకునే విషయంలో ఒక్కొక్క అమ్మ ఇంకొక 2 నిమిషాలు,
ఇంకొక ఇంపార్టెంట్ క్వశ్చన్.
ఓకే. సో దైవాన్ని చేరుకునే విషయంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క లోపల ఒక ఫీల్ ఉంటుంది వాళ్ళ ఆరాధన చేయాలనుకునే భావనలో. సో కాబట్టి వారి వారి ఇష్టం, దాన్ని భగవంతుడు మన ధర్మంలో సాకారం చేశాడు. అది మనకి మాత్రమే ఉంది సౌలభ్యం. అంతేగాని ఇదిగో నువ్వు ఎండిపోయిన నిలబెట్టిన శవాన్ని మొక్కలేదనుకో నువ్వు నరకానికి వెళ్ళిపోతావు, ఈ బెదిరింపు లేదు.
అయితే మిగిలిన మతాలతో పోలిస్తే కేవలం మన హిందూ ధర్మంలో మాత్రమే ఇతర మతాల్లో కలిసి కన్వర్ట్ అయిపోయే వాళ్ళు ఎక్కువ. మరి వాళ్ళని మనం మన మతంలోకి తీసుకురావాలంటే తలకిందులు తపస్సు చేసినా కష్టమైపోతుంది. మరి దీనికి కారణం ఏంటంటారు?
అసలు మనకు ఆ కాన్సెప్ట్ లేదమ్మా.
మరి ఈ మతం నుంచి ఆ మతం వెళ్ళిన వాళ్ళనైనా మనం తీసుకురాగలగాలి కదా కనీసం.
అది నేను అంగీకరిస్తాను. అసలు ఇక్కడి నుంచి అక్కడికి ఎందుకు వెళ్ళాలి, అది నా ప్రశ్న.
అది ఎందుకు వెళ్ళాలి? ఎక్కడ మనం ఎక్కడ డౌట్?
ఇప్పుడు అలా ఎందుకు వెళ్తున్నారు అన్నావు అనుకో, అజ్ఞానం కారణం.
అయితే అలాగే గురువుగారు, నేను ఒక విషయం విన్నా, ఇది ఎంతవరకు వాస్తవం నాకు తెలీదు. హిందువులతో కంపేర్ చేస్తే అంటే హిందువులే విడాకులు తీసుకునే వాళ్ళలో ఎక్కువగా ఉన్నారని, క్రిస్టియన్స్ అంత సంఖ్య లేదని అంటున్నారు. ఇది వాస్తవమా?
నిజం.
ఎందుకు మరి?
ఎవరో ఒక తల్లి చెప్పింది, లాయర్లు చెప్పారు నాతో. ఒక తల్లి చాలా బాధపడుతూ చెప్పింది, ఆవిడకేదో సమస్య వచ్చి కోర్టుకు వెళ్తే, గురూజీ 98 మంది హిందువులే విడాకులకు వస్తున్నారు, ఒక్క ముస్లిం రావట్లే, క్రిస్టియన్స్ రావట్లే. మన కుటుంబ వ్యవస్థ నాశనం ఎందుకు అయిపోతుంది అంటే మనకి మన పూర్వీకుల గొప్పతనం తెలియక.
అంటే ఎక్కడ లోపం ఎక్కడ జరుగుతోంది అంటారు? మనం ఎక్కడ మార్చుకోవాలంటారు? ఒక హిందువుగా నాకు కూడా చాలా బాధగానే ఉంది ఈ విషయం.
ఇది you must be trained.
అంటే ఇంకెలా ట్రై చేయొచ్చు అంటారు?
ఎప్పటి నుంచి? బాల్యం నుంచి. ఇప్పుడు మీరు రాకముందు ఓ ఫ్యామిలీ వచ్చింది. ఆ పిల్లకి నేను ఏదో పుస్తకం ఇచ్చాను. ఇప్పుడు నేను మీకు ఏదైనా ఇస్తే ఎలా తీసుకుంటారు? అమ్మా, మీకు నేను ఏదో ఒక మాలో పుస్తకమో ప్రసాదం ఇచ్చాను, మీరు ఎలా తీసుకుంటారు? ఎలా తీసుకుంటారు?
ఇట్లా తీసుకో,
ప్రసాదం అలా తీసుకుంటారు. కానీ ఏదైనా ఒక పండు లాంటిది ఇస్తే
ఇలా ఇలా
ఇలా తీసుకోవాలి.
ఇలానే తీసుకో.
అది పద్ధతి. నేరుగా కాకుండా మేమైనా తీర్థం,
తీర్థం లాంటివి ఇస్తే ఇలా తీసుకుంటాం, పండు లాంటివి ఇస్తే ఇలా తీసుకుంటాం.
ఇది పద్ధతి. ఇప్పుడు ఆ పిల్లకి అసలు ఇలా తీసుకునే ఛాన్స్ లేదు. ఎందుకని? అసలు ఇది లేదు కాబట్టి. ఎందుకు లేదు? ఇంట్లో చెప్పలేదు కాబట్టి.
అయితే ఇక్కడ ఒక
అంటే ఒక ఉదాహరణ చెప్పాను, ఒక ఉదాహరణకి చెప్పాను. గాజులు వేసుకోవడం కావచ్చు, బొట్టు పెట్టుకోవడం కావచ్చు, ఇవన్నీ ఎప్పటి నుంచి రావాలి?
అంటే చిన్నప్పటి నుంచి అలవాట్లేదు.
ఒక చిన్ని పాప చంకన ఎత్తుకున్నటువంటి ముస్లిం పాపకు బురకా వేశారు.
అంతే వేసేసారు. మరి మనం కూడా పట్లంగా వేస్తున్నాంగా, మరి పద్ధతులు ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి?
నేననేది నువ్వేదో అకేషన్ అంతే, నీది ఏదో లొకేషన్కి వచ్చినప్పుడు అకేషన్కి వేస్తావు. నువ్వు మామూలుగా గాజులు కూడా వేయరుగా మీ పిల్లలు. నువ్వు చెప్పవుగా, మీ స్కూల్లో బొట్టెట్టుకునేవారుగా. అది మన పిల్లో తెలదో వాళ్ళ పిల్లో తెలదో. ఇప్పుడు ముస్లిం ఆడపిల్ల ముస్లిం ఆడపిల్లలాగే పెరుగుతుంది, క్రిస్టియన్ ఆడపిల్ల క్రిస్టియన్ ఆడపిల్లలాగే పెరుగుతుంది. మన ఆడపిల్ల మన ఆడపిల్ల ఏం పెరగట్లేగా.
అయితే లవ్ మ్యారేజెస్ తీసుకుంటే ఇప్పుడు ఒక క్రిస్టియన్ అమ్మాయి హిందువుని పెళ్లి చేసుకుని వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఆ క్రిస్టియన్ మన పూజలు చేయడానికి అర్హత ఉన్నట్టేనంటారా?
అసలు పూజ చేయడానికి అందరూ అర్హులే, అందరూ అర్హులే. కానీ మామూలుగా ఏం జరుగుద్దంటే ఒక క్రిస్టియన్ అమ్మాయి లేదా ముస్లిం అమ్మాయి హిందూ అబ్బాయిని ప్రేమిస్తే ఆ నెక్స్ట్ జరగబోయేది ఏంటంటే వీడు అందులో కలిసిపోవడం.
అపోజిట్. అది ఆ లోపం మనలోనే ఉంది, మరి మనం ఎట్లా మార్చుకోవాలంటారు?
అదే అంటున్నా, అందు చెప్పానుగా, they must be trained.
అంతే.
ఉదాహరణకి
మనం ఎందుకు మరి అలా ట్రైన్ చేసుకోలేకపోతున్నాం?
మన స్కూల్ వ్యవస్థ నుంచి మనం తప్పింపబడ్డాం, గురుకులం లేదు, ఇంట్లో ఒక కరికులం లేదు. ఇప్పుడు పూర్వం నుంచి ఉన్న విధానాల నుంచి ఒక్కొక్కటిగా మన పక్క తప్పించారు. ఉదాహరణకి మా నాన్నగారు టైంలో ప్రహ్లాదుడి గురించి ఉంది స్కూల్లో, మా డేస్లో రంతిదేవుడి గురించి ఉంది. నా బాగా గుర్తు, 35 ఏళ్ళు పైన వెనక్కి వెళ్తే రంతిదేవుడు చెప్తాడు, కొన్ని మధురాంబులు ఉన్నవి అంటాడు. నాకు అట్లే ఉంది అది ఇంకా మైండ్లో. కొన్ని మధురాంబులు ఉన్నవి అంటే తీయని నీళ్ళు మాత్రమే ఉన్నది అంటాడు. ఆ వచ్చిన వాళ్ళందరికీ ఆహారం, పండ్లు అన్నీ దానం చేసేస్తాడు. ఆ నీళ్లు తాగుదాం అనుకుంటాడు. 47 రోజుల తర్వాత ఉపవాసం తర్వాత ఆ నీళ్లు తాగేటప్పటికి శివుడు 4 కుక్కలను వేసుకుని చండాల రూపంలో వచ్చేస్తాడు, భిక్షాందేహి. ఆయన అయ్యో పాందుడా, కొన్ని మధురాంబులు మాత్రమే ఉన్నవి అంటాడు. ఇది నాకెందుకు గుర్తుంది? చదవబట్టి కదా, చెప్పబట్టే కదా.
అంతే కదా.
కాబట్టి మీరు బాల్యం నుంచి పిల్లల్ని శిక్షణ ఇస్తే ధర్మం రక్షించబడుతుంది.
అలాగే గురువుగారు, కుంభమేళ ప్రస్తుతం 144 సంవత్సరాల తర్వాత కుంభమేళ జరుగుతోంది. ఒక్కసారి కుంభమేళ గొప్పతనం మీ మాటల్లో చెప్పండి.
అమ్మ మేము వెళ్ళొచ్చాం మొన్న 2 రోజుల క్రితం.
దర్శనం అంతా బాగా జరిగింది గురువుగారు.
చాలా బాగా అద్భుతమైనటువంటిది. అంటే మేము కొంచెం ఫ్రీగానే ఉంది, మరీ అంత తొడతొక్కిడిగా లేదు, ఉన్నారు జనం. కానీ మేము 2 రోజుల్లో పూర్తి చేసుకుని వచ్చాం. చక్కగా స్నానము అది తిరగడం అంతా. అయితే దాదాపు 40 రోజులు అయిపోయింది కాబట్టి ఒక్కొక్కళ్ళు టెంట్లు అన్నీ ఖాళీ చేసేస్తూ ఉన్నారు. బహుశా ఈ 5 రోజుల్లో జనం బాగా ఆఖరికి వచ్చింది కాబట్టి ఎక్కువ మంది ఉండొచ్చు. కుంభ అంటే కలశము. ధన్వంతరి భగవాన్ ఈ పాలసముద్రం చిలికినప్పుడు దేవతలు రాక్షసులు అమృత కలశంతో ప్రత్యక్షమయ్యాడు.
అది మోహిని అవతారం స్వీకరించిన విష్ణువు ద్వారా పంచబడింది. ఆ పాత్ర తెచ్చేటప్పుడు 4 చుక్కలు ఈ సంగమంలో ఒకటి, ఉజ్జయినిలో, నాసిక్లో ఇంకో చోట, అలా 4 చోట్ల పడింది. అందువలన ఈ మహాకుంభ పర్వాన్ని అమృతకాలంగా శివరాత్రిని వరకు సంక్రాంతి నుంచి జరుపుతారు. ఇలాంటి సమయంలో మనం స్నానం చేస్తే అది చాలా గొప్ప విశేషమైనటువంటి ఫలాన్ని, పుణ్యాన్ని ఇస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అందువలన మనం తెచ్చుకున్నాం,
సో ఆ కుంభమేళా నుంచి నీళ్లు తెచ్చుకుని మనం వాడుకున్నా, సో మీరు కూడా తీసుకొచ్చారు.
తెచ్చాం,
సో అది కూడా చాలా మంచి ఫలితం ఇస్తుంది.
మంచిది మంచిది. కాబట్టి
అయితే మన సనాతన ధర్మం వ్యూవర్స్ అందరికీ కూడా ఒక చిన్న పరిహారం చెప్పండి, వాళ్ళ జీవితాలు ఉద్ధరింపబడడం కోసం ఒక చిన్న పరిహారం.
మేము కుంభమేళ స్నానం చేసి వెంటనే రూమ్కి వచ్చేయలేదు. ఆ ఇసుకలో కూర్చుని నా పక్కన ఎవరో చండీగఢ్ ఆయన నేను ఆ ఎండలో అలా ముందు గంగ అలా పరుగులు పెడుతుంటే జనం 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 జలం జనం జలం. ఆడ కూర్చుని ఏం చేసాం మేము? చక్కగా భగవద్గీత చదువుకున్నాం, ఇంకా రాములు వారి శ్లోకాలు అవి చదువుకున్నాం. కాబట్టి మీరు నదికి వెళ్ళినా వెళ్ళకపోయినా, పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా వెళ్ళకపోయినా బాగా నామం చేయండి. కలవు తత్ హరికీర్తన అన్నారు. కాబట్టి కలియుగంలో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఈ మంత్రం మన ఉద్ధరిస్తుంది. అందువల్ల మీ వీక్షకులందరికీ చెప్పేది రోజు మంత్రజపం చేయండి. అది మన మనస్సుని ఉద్ధరిస్తుంది, మన యొక్క జీవితాన్ని సంతోషదాయకం చేస్తుంది.
చివరిగా ఒక్క ప్రశ్న గురువు గారు, లలితా సహస్రనామం అమ్మవారి గురించి, అమ్మవారి మంత్రాన్ని శ్రీమాత్రే నమః ఏ విధంగా చదివితే మంచి జరుగుతుంది చెప్పండి, ముగించేద్దాం.
లలిత మొత్తం చదివితే చాలా మంచిది, చాలా మంచిది, అమ్మవారి యొక్క వైభవం కదా.
కలిగే ఫలితం ఏంటి ఒక్కసారి?
అయితే అందులో ఒక్కటి నాకు బాగా పట్టుకున్నది చెప్తాను. అంటే మనం ఏదో ఒక టేప్ రికార్డులా రై రై నేను 11 సార్లు చదివాను, 21 సార్లు చదివాను అలా కాకుండా మనం దాన్ని చదవాల్సిన దాంట్లో ఆ భావం నాకు పట్టుకున్నది నేను చెప్తున్నాను. ఏమిటంటే అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. అమ్మవారి యొక్క అనుగ్రహం అంటే మనం లోపలికి చూడడం.
లోపలికి చూడాలి, అమ్మవారి యొక్క ఉద్దేశం చూడాలి. అందరి లోపల ఉన్నటువంటి అమ్మని మనం చూడగలిగితే అప్పుడు మనం చదివిన దానికి ఫలాన్ని పొందుతాం, అమ్మవారి యొక్క అనుగ్రహ ఫలాన్ని కూడా పొందుతాం. అందుకని భావం తెలిసి మీరు లలిత చదివినా, విష్ణు చదివినా, మరోటి చదివినా భావం తెలిసి చేయండి. శ్రీమాత్రే నమః.
చాలా చాలా సంతోషం గురువుగారు.
తల్లి
అండ్ సనాతన ధర్మ అభివృద్ధికి మీరు కృషి చేస్తున్నారు. చాలా చాలా సంతోషం. Thank you so much.
సంతోషం తల్లి. జయోస్తు. శ్రీకృష్ణ మత్రస్తు.